హలో అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియోలో 2 కిలోల చేపతో నెల్లూరు చేపల పులుసుని నా స్టైల్లో రైస్ కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చేసే ఈ నెల్లూరు చేపల పులుసు అద్భుతంగా ఉంటుందండి. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఎక్కువ టైం పట్టదు. రైస్ కుక్కర్లో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ నెల్లూరు చేపల పులుసుని తయారు చేసుకునే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముందుగా రైస్ కుక్కర్ గిన్నెలో 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని కొద్దిగా కరివేపాకు, చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. మిక్సీ జార్లో 2 అల్లం ముక్కలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. ఎప్పుడైనా కానీ చేపల పులుసుకి ఉల్లిపాయని ఈ విధంగా పేస్ట్ లాగా తయారు చేసుకుంటేనే చేపల పులుసు అద్భుతంగా ఉంటుందండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని గరిటతో కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ పేస్ట్ని బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. చేపల పులుసు చేసేటప్పుడు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేయకుండా ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకుంటేనే మనకి చేపల పులుసు అనేది సూపర్ టేస్టీగా వస్తుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లో 1 స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం కూడా వేసుకొని ఈ చేప ముక్కల్ని బాగా కలుపుకోవాలండి. ఈ చేప ముక్కల్ని కూరలో వేసే ముందు 5 నిమిషాల పాటు ఇలా ఉప్పు కారంతో కలిపి పెట్టుకుంటే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని నేను ఇక్కడ చేప ముక్కల్ని ముందుగా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ పేస్టు బాగా వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకుందాము. ఈ చేప ముక్కల్ని వేసిన తర్వాత 1 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. నేను ముందు వేసాను, అయినా ఇంకా పడుతుంది కాబట్టి ఉప్పు కారం వేస్తున్నానండి. ఒక 2 గ్లాసుల వాటర్ కూడా పోసిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకొని గరిటతో ఈ చేప ముక్కల్ని నెమ్మదిగా కలుపుకోవాలండి. ఈ చేప ముక్కల్ని నెమ్మదిగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు రైస్ కుక్కర్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు మనం చేపల పులుసుకి కావలసిన మసాలాను తయారు చేసుకుందామండి. నేను ఇక్కడ రోట్లో 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ గసాలు, దాల్చిన చెక్క, 3 లవంగాలు, ఒక అనాస పువ్వు, ఒక ఇలాచి, కొద్దిగా మెంతులు, 4-5 మిరియాలు కూడా వేసుకొని మెత్తగా పొడిలాగా తయారు చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మసాలా పొడిని తయారు చేసుకున్నాను. ఇప్పుడు చేపల పులుసు దగ్గర పడిన తర్వాత రోట్లో దంచుకున్న మసాలా పొడిని కూడా వేసుకొని గరిటతో ఈ చేప ముక్కల్ని నెమ్మదిగా కలుపుకోవాలండి. చేప ముక్కలు అసలే మెత్తగా ఉంటాయి కాబట్టి మనం ఫాస్ట్గా గరిటతో కలుపుకున్నట్లయితే చేప ముక్కలు విడిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకని నెమ్మదిగా చేప ముక్కల్ని కలుపుకుంటే మనకి చేప ముక్కలు విడిపోకుండా ఉంటాయి.
చివరగా ఒక స్పూన్ జీలకర్ర పొడి, కొత్తిమీర కూడా వేసుకొని కొద్దిసేపు రైస్ కుక్కర్ మూత పెట్టుకుంటే ఎంతో రుచిగా ఉండే నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా రైస్ కుక్కర్లో నెల్లూరు చేపల పులుసుని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో. చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
సండే స్పెషల్స్ చేపల పులుసు చేయాలి అనుకున్నప్పుడు ఇలా నెల్లూరు స్టైల్లో చేపల పులుసుని ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది అండ్ మీ ఫ్యామిలీ మొత్తం కూడా ఎంజాయ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.